శివుడాజ్ఞ లేకయే చీమైన కుట్టదు, శివుడాజ్ఞ లేకయే చీమైన కుట్టదు. ఈశ్వరేచ్ఛ నడచు, ఈశ్వరేచ్ఛ నడచు ఇహమునెల్ల. శివుడాజ్ఞ లేకయే చీమైన కుట్టదు, ఈశ్వరేచ్ఛ నడచు ఇహమునెల్ల. నాటకంపు బ్రతుకు నటియింతురెల్లరూ, పైవాడు నాడించు పాత్రలయన. వాస్తవం వనుకొన వంతయ మిగులుగా, వాస్తవం వనుకొన వంతయ మిగులుగా. దైవలీలను కొని తలచమేలు, దైవలీలను కొని తలచమేలు. భక్తి విశ్వాసంబు పరమాత్మపై నుంచ అలజడి చందది ఆత్మ ఎప్పుడు. భక్తి విశ్వాసంబు పరమాత్మపై నుంచ అలజడి చందది ఆత్మ ఎప్పుడు. నెల మీద ముందే నిర్ణయం వయ్యుండు, దైవయాజ్ఞనెవరు దాటలేరు. నెల మీద ముందే నిర్ణయం వయ్యుండు, దైవయాజ్ఞనెవరు దాటలేరు. భయములేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ విశ్వంలోని ప్రతి సూత్రము కూడా పరమాత్మచే నిర్ధారించబడింది. ప్రతి పని కూడా ఆయన పర్యవేక్షణలో జరుగుతూ ఉంటుంది. మన జీవితంలో కూడా ప్రాణిర్ణయ పరిధిలో లేదు అని ఎలా అనుకోగలుగుతాం?
భగవంతుడు మనల్ని ఎంతో ప్రేమించే భగవంతుడు మనకు అపకారం కలిగించే పని ఎందుకు చేస్తాడు? మనకి అన్ని వ్యతిరేకంగా జరుగుతున్నాయి, ప్రతికూలంగా జరుగుతున్నాయి అని మనం చేసుకునే అపార్థాలన్నీ కూడా మన అపార్థానికి ఆధ్యాత్మిక పర్యాయ పదాలు. మనకి గతం తెలియదు, భవిష్యత్తు తెలియదు. ఈ ప్రపంచంలో ప్రతి కదలికను మూడు కోణాల్లో పరిశీలించుకోగలగాలి. అప్పుడే మనం అడుగులు సరిగ్గా వేయగలుగుతాం. చదరంగంలో ఆటలాగా భగవంతుడికి ఆ మూడు కోణాలు కూడా తెలుస్తాయి. కాబట్టి ఆయన ఏం చేసినా కూడా అది చాలా సరైన పద్ధతిలో చక్కగా జరుగుతుందన్న నమ్మకం పెట్టుకుంటే మనకి విచారం అన్నది ఉండదు. సూక్ష్మ రూపంలో ఉంటాడు భగవంతుడు. స్థూల స్థూలంగా ఉండే ఈ ప్రపంచాన్ని పరిపాలించి నియంత్రించే భగవంతుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. ఆయన సూక్ష్మ రూపే కాదు, మనోగోచరుడు కూడా. ఒక బల్బు స్థూలంగా ఉందంటే విద్యుత్తు కంటే గొప్పదని కాదు కదా. బల్బు వెలుగుతుందంటే విద్యుత్తు వల్లనే. ఒక పరమాణువులోని చిన్న ఎలక్ట్రాన్ కదలికని కూడా తను కను తన కనుసన్నల్లో ఉంచుకోగలిగిన మహానుభావుడు భగవంతుడు. అటువంటి అద్భుత మేధస్సుకి, అమిత ప్రేమ కరుణామయుడికి మన జీవితాన్ని ఆయన చేతుల్లో నడవటానికి అప్పగించి ఆనందంగా ముందుకు అడుగులు వేయటం కంటే కావాల్సింది ఏముంది? ఇది రామవాక్కు.